భారతీయులు ఆవును గోమాత అని పిలుస్తారు. గోవు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం. గోవు యొక్క పాలు, మూత్రము మరియు పేడ కూడా ఎంతో పవిత్రమైనవి. ఆవును దర్శించి రోజులోని పనులు ప్రారంభించటం ఎంతో శుభశకునంగా భావించబడింది. శ్రీకృష్ణ పరమాత్మ గోపాలకుడిగా వ్యవహరించాడని పురాణాలు చెప్తున్నాయి. గోమాత గురించిన రహస్యాన్ని ఒక్కసారి విన్నా కూడా మీ జీవితం మారిపోతుంది. ఆవులను గోమాతగా వర్ణించడానికి పురాణాలలో కొన్ని కథలు కూడా ఉన్నాయి. పురాణాల్లో గోమాతను సకల దేవతల స్వరూపంగా వర్ణించటం జరిగింది. ఇటువంటి స్వరూపం కలిగిన గోమాతను పూజించటం వల్ల సర్వపాపాలు సంహరించిపోతాయని పురాతన కాలం నుంచే ప్రతి ఒక్కరూ కూడా ప్రగాఢంగా విశ్వసిస్తూ వస్తున్నారు. గోవు పాదాలలో రుణ పితృదేవతలు, గొలుసులలో తులసి దళములు, కాళ్లల్లో సమస్త పర్వతాలు, మారుతి తదితరులు ఉన్నారు. ఒక్క గోవును దానం చేస్తే సహస్ర గోవుల్ని దానం చేసిన ఫలితం కలుగుతుంది. గోదానం చేస్తే పితృదేవతలు ఘోరమైన వైతరణి నది దాటి స్వర్గానికి వెడతారని శాస్త్రంలో చెప్పబడింది. అలాగే గోమాత నోరు లోకేశ్వరం, నాలుక నాలుగు వేదాలుగాను, భ్రూమధ్యంబున గంధర్వులు, దంతాలలో గణపతి, ముక్కులో శివుడు, ముఖంలో జ్యేష్ఠాదేవి, కళ్లల్లో సూర్య చంద్రులవారు, చెవులలో శంఖు చక్రాలు, కొమ్ములలో యమ ఇంద్రులు ఉన్నారు. అలాగే కంఠంలో విష్ణువు, భుజాన సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, మూపురంలో బ్రహ్మదేవుడు, గంగడోలున కాశీ ప్రయాగ వంటి నదులు ఉన్నాయి. ఇలాగే గోమాతలో ఉన్న రకరకాల అవయవాల్లో సకల దేవతలు కొలువై ఉన్నారు. అందువల్లే పురాణాల్లో గోమాతకు ప్రత్యేక స్థానాన్నివ్వడం జరిగింది. గోవు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. గోవులోని పృష్ఠభాగం లక్ష్మీ స్థానంగా భావిస్తారు, పూజిస్తారు కూడా. గోపాద ధూళి సమస్త పుణ్య నదులు తీర్థముల కన్నా గొప్పది. కాబట్టి గోమహత్య వర్ణనను ఉదయ సమయంలో పఠిస్తే బ్రహ్మహత్య మహాపాతకాలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి అమావాస్య నాడు కనుక పఠిస్తే మూడు నెలల మహాపాపాలు తొలగిపోతాయి. నిత్యం సంధ్యవేళ పఠిస్తే మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. గోవును ఎవరైతే మనస్ఫూర్తిగా పూజిస్తారో వారి మూడు తరాల పితృదేవతలు తరిస్తారు. గోవుకు తృప్తిగా మేత, శనగలు, బెల్లం వంటివి తినిపిస్తే సమస్త దేవతలు తృప్తి చెందుతారు. గోవుకు మనసారా నమస్కరిస్తే మంచి ఫలితాన్నిస్తుంది. పూర్వకాలంలో ప్రజల జీవన విధానంలో అతిపెద్ద వృత్తి వ్యవసాయం. దీనిలో గోవు పాత్ర చాలా కీలకం. ఇక గోవు ఇతర జంతువులకు చాలా విషయాల్లో తేడా ఉంది.
గోవు నుంచి వచ్చే ప్రతి ఒక్కటి కూడా మానవాళికి ఉపయోగకరంగా ఉంటుంది. ప్రపంచంలో ఏ జంతువు వ్యర్థం అంటే పేడ సువాసన కలిగి ఉండదు. కానీ గోవు పేడ మాత్రం సువాసనాభరితంగా ఉంటుంది. అంతేకాదు, గోవు నుంచి వచ్చే పాలు, మూత్రం, పేడ ప్రతి ఒక్కటి కూడా మానవాళికి ఉపయోగకరంగా ఉంటాయి. గోమూత్రంతో క్యాన్సర్ మొదటి దశలోనే అరికట్టవచ్చు అని పరిశోధనలో తేలింది. ఇక కడుపు సంబంధ సమస్యలు, పలు ఆరోగ్య సమస్యలు కూడా దీని ద్వారా నయం చేయవచ్చు. అలాగే గోపేడతో చేసిన పిడకలను యజ్ఞాలలో, హోమాలలో వాడుతారు. అంతేకాదు, నిత్యం మనం ఇంట్లో ఆవు పిడకలపై కొంచెం ఆవు నెయ్యి వేసి ధూపం వేస్తే క్రిమికీటకాలు, దోమల నుంచి రక్షించుకోవచ్చు. దీనిలో ఎటువంటి ప్రమాదకరమైన రసాయనాలు ఉండవు. ఇక ఆవు పాలు పసిపిల్లలకు కూడా పడతారు. ఇవి చాలా శ్రేష్టమైనవి, మనిషి మనుగడకు ఉపయోగపడేవి. పండుగలు, గృహప్రవేశాలు, అపరకర్మలలో కూడా గోవుకు ప్రధాన స్థానం ఇస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆవు, ఆడపిల్ల, అయ్యగారు అనే పదాలు వాడుకలో నానుడిగా మారాయి. హిందువులు భక్తితో కొలిచే గోమాత మహిమల గురించి అనేక విషయాలు మనం విన్నాం. ఒక్క గోమాతను పూజిస్తే సమస్త దేవతలను పూజించిన ఫలితం దక్కుతుందని మన పెద్దలు మనకు చెప్పే మాటలు. గోమాత యొక్క గొప్పతనం గురించి పార్వతీదేవి ఒకానొక సందర్భంలో శివుణ్ణి అడగడంతో ఆ స్వామి గోమాత యొక్క విశిష్టతను వివరించారు. కైలాసంలో ఉన్న పార్వతీదేవి భక్తితో పరమశివుణ్ణి ఇలా అడిగింది. నాథ, స్త్రీలు తెలిసి తెలియక ముట్లు అంట్లు కలిపిన దోషం, పెద్దలను బ్రాహ్మణులను భక్తులను దూషించిన దోషం, పరులను హింసించిన దోషం, పాపం వంటివి ఏ విధంగా పరిహారమవుతాయి తెలపమని అడిగితే పరమేశ్వరుడు ప్రసన్నవదనంతో, దేవి, గోమాతనందు సమస్త దేవతలు ఉన్నారు. అట్టి గోవును పూజిస్తే సర్వపాపాలు తొలగిపోతాయి. గోవు కొమ్ముల మొదట బ్రహ్మవిష్ణువులు, కొమ్ముల చివర గంగాది తీర్థములు, నుదురునందు రుద్రుడు, నుదురు పైభాగంలో మహాదేవుడు, నాసికాదండమున షణ్ముఖుడు, చెవులలో అశ్వినీ దేవతలు, కుడి కన్నులో భాస్కరుడు, ఎడమ కన్నులో చంద్రుడు, జిహ్వలో వరుణుడు, హుంకారమున సరస్వతీదేవి, దవడలలో యమధర్మరాజు, పెదవులలో ఉభయ సంధ్యలు, మెడనందు ఇంద్రుడు, ఉదరమున త్రయోదశ విశ్వదేవతలు. గోమాతకు ఐదు సార్లు ప్రదక్షిణం చేస్తే భూప్రదక్షిణంతో సమానం. గోమాతను పూజిస్తే సమస్త దేవతలను పూజించినట్లు.